నమస్తే అన్న. ఎస్విఎం కార్ కేర్లా మారుతి ఎయిట్ హండ్రెడ్ నుంచి మెర్సిడీస్ బెంజ్ వరకు దొరుకుతాయి. శేఖర్ అన్న, ఒకటి చూపెట్టు car.
Welcome to S V M Cars. మన దగ్గర ఈ వెహికల్ సెలీరియో వెహికల్ ఉంది. Two thousand fourteen model, automatic version, eighty four thousand kilometer running అయింది ఇప్పటివరకు. టైర్లు ఫోర్ న్యూ టైర్స్ ఉన్నాయి.
అన్న, ఇది కూడా ఆటోమేటిక్.
ఫోర్ న్యూ టైర్స్ ఉన్నాయి, ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, ఎల్సీ ఎల్ఈడి స్క్రీన్ కూడా ఉంది. ఇంటీరియర్ చాలా బాగుంది, నాన్ యాక్సిడెంట్ వెహికల్.
చాలా ఆటోమేటిక్ బండి, ఇంత తక్కువ ధరలో దొరకదు. చాలా రీజనబుల్ ప్రైస్లో మనకి ఎస్విఎం కార్ కేర్లో దొరుకుతుంది.
లేడీ లేడీస్కి కానీ, జెంట్స్కి కానీ, ఓల్డ్ ఏజ్ పర్సన్స్కి కానీ మనం ట్రాఫిక్లో వెళ్ళాలంటే ఆటోమేటిక్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామండి. చాలా బాగుంటుంది ఆటోమేటిక్ ఆటోమేటిక్ వెహికల్. ఇప్పుడు ట్రాఫిక్ మన సిటీలో ఉన్న ట్రాఫిక్ను బట్టి చూస్తే మనకు ఆటోమేటిక్ చాలా బాగుంటుంది.
స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు.
Only two lakh sixty five thousand చెప్తున్నారు. ఇంకా కస్టమర్ తోటి మాట్లాడితే మనం నెగోషియబుల్ అవుతుంది. రావచ్చు, ఎవరైనా రావచ్చు.
Okay, thank you.